అయ్యో నేను నశించి తిని, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నేను నివసించువాడను. అయ్యో అంటే దేవుణ్ణి చూడకముందు మనము వేరే వాళ్ళ పాపాలను గూర్చి మాట్లాడడానికి ఇష్టపడతాం, అదే అవసరం అనుకుంటాం మనం. కానీ దేవుణ్ణి చూసిన తర్వాత ఎవడి పాపం సంగతి నాకెందుకండి, ఎవడి సంగతి వాడే లెక్క చెప్పుకుంటాడు, ముందు నేనే సరిగా లేను కదా అనే గ్రహింపు కలుగుతుంది. విశ్వాసులు ఎప్పుడైనా ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు, వీడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు, ఆమె మంచిది కాదు, ఈమె మంచిది కాదు అని ఎందుకు మాట్లాడుకుంటారంటే అత్యున్నత సింహాసనాసీనుణ్ణి దర్శించలేదు కాబట్టే. అనుదినము మన ప్రార్థనా గదిలో అత్యున్నత సింహాసనాసీనుడైన యెహోవా దేవుని దర్శనం మనం పొందగలిగితే ఇంకా ఎవ్వరి సంగతులు పట్టించుకో, మనలోని లోపాలను మనం చూడగలుగుతాము. అయ్యో నేను నశించి తినని కేక పెట్టగలుగుతాం.